అంటే ఈ మధ్యన కొంతమందిని బిగ్ బాస్ గురించి ఏంటని అడిగితే అది బిగ్ బాస్ హౌస్ కాదు, హగ్గుల హౌస్ అనే ఒక టాక్ వచ్చింది. సో దాన్ని ఎక్కువగా మాకు చూపించింది అయితే మిమ్మల్ని చూపించారు. సో ఎందుకు అలా పోర్ట్రేట్ అయ్యింది? అండ్ హౌస్లో ఉండేటప్పుడు మీకే తెలుస్తుంది, ఎందుకంటే 24 అవర్స్ మీరు ఉంటారు, మాకు చూపించేది 1 అవర్. అసలు ఏ సిచ్యువేషన్లో మిస్ఫైర్ అయ్యింది?
మిస్ఫైర్ నాకు తెలియదు, బట్ like మేము ఒక ఫ్యామిలీ లాగా ఉండిపోవాల్సి వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
మాకు బయట ఏం జరుగుతుంది లేకపోతే ఏంటిది అనేది తెలియదు. మా గొడవలంతా ఆకలికి, ఈ చాయ్కి, అండ్ ఎంతసేపు పొద్దు నుంచి రాత్రి దాకా ఏం పని ఉండదు.
హ్మ్. హ్మ్.
టాస్క్ వస్తే టాస్క్ కోసం వెయిట్ చేయాలా, టాస్క్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు ఏం జరుగుతుందో తెలియదు.
హ్మ్.
అండ్ వీళ్ళతో వాళ్ళతోనే ముచ్చట్లు పెట్టుకుని కూర్చోవాలా.
ఆ!
<laughs> ఈ అంతే. ఇక ఈ ఖాళీ ఉంటే ఏం చేస్తాం, లైక్ just అంతే, అదే పని ఉండేది రోజు.
హ్మ్. హ్మ్.
So like you form emotional bonds there and నీకు సపోర్ట్ కావాల్సి వస్తుంది, నీకు ఎంకరేజ్మెంట్ కావాల్సి వస్తుంది, నీకు లైక్ గెలిచినప్పుడు ఎంకరేజింగ్ కానీ, లేకపోతే లైక్ నువ్వు లో ఉన్నప్పుడు ఎమోషనల్ సపోర్ట్ కావాల్సి వస్తుంది.
అవును. హ్మ్.
సో ఇవన్నీ మనం ఫేస్ చేస్తాం ఒక హౌస్లో ఒక డేలా 24/7లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
And this hug is just an expression of that kind of like support and emotional support and encouragement, స్పోర్ట్స్లో ఉన్నప్పుడు ఎంకరేజ్మెంట్, విన్నింగ్ స్పిరిట్, ఇలా అన్ని ఎక్స్ప్రెషన్కి అది ఒకటే ఉంటుంది, రైట్?
హ్మ్. హ్మ్.
ఇంక ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తారు నువ్వు ఇట్లా ఉన్నప్పుడు?
అవును. అవును. హ్మ్.
సో that's what మీకు కనిపించేది కొంతసేపే కదా, మేము ఉండే ప్లేస్లో ఉంటాయి. అండ్ అందరికీ అందరూ అట్లే ఉంటారు.
హ్మ్.
If you see ఎవరిది ఎక్కువ చూపించిరు అనేది డిఫరెన్స్ పడుతుంది డెఫినెట్గా.
హ్మ్. అండ్ ఈ హగ్స్ విషయానికొచ్చినా అదంతా నాకు తెలిసి కొన్ని కొన్ని హగ్స్ ఫ్రెండ్లీ హగ్స్ అన్నట్టు ఉన్నాయి.
ఎస్,
సో, అదే కొన్ని ఎమోషనల్‌లో మనకొక హగ్ ఉంటే ఆ!
కొన్నే కాదు అన్నీ అట్లనే ఉంటాయి బాస్. ఎట్లా అంటే ఇప్పుడు 160 కెమెరాల ముందు ఎవరు ఎందుకు నువ్వు నీకు లస్ట్ఫుల్ ఫీలింగ్స్ అన్ని ఎందుకు అవుట్ పెడతాడు ఎవరైనా సరే.
కావాలని హ్మ్. హ్మ్.
ఆ మాత్రం ఉండదా ఎవరి మనిషి అన్నోళ్ళకి, ఆ మాత్రం ఉండదా?
అవును. హ్మ్.
They genuinely emotional. Then ఎవరైనా సరే, అది అబ్బాయి అమ్మాయి అయినా సరే, అమ్మాయి అమ్మాయి అయినా సరే, they genuinely emotional.
హ్మ్. హ్మ్.
All those are emotional moments.
అవును.
And hug అంటే జస్ట్ లస్ట్తో కూడింది అని ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
మీకు తెలీదా? జస్ట్ పరిచయం అయ్యి వెంటనే రాగానే కూడా హగ్ చేసుకుంటారు కదా, హాయ్ హలో మామ అని చెప్పేసి కూడా, హలో మచ్చా అని చెప్పేసి కూడా చేస్తారు కదా.
అవును. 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 హ్మ్.
సో why do you అంటే లైక్ దాన్ని ఎందుకు అట్లా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు? అంత సెన్సిటివ్ ఏమున్న దాంట్లో నాకు అర్థమైంది.
అంటే సో, ఇన్ని హగ్గుల్లో అంటే మీరు నిఖిల్‌తో కావచ్చు, పృథ్వీతో కావచ్చు అవన్నీ మాకు తెలుసు బయట. ఎందుకంటే ఇండస్ట్రీలో మనందరం ఉన్నాం. ఎలా ఉంటదో తెలుసిది. బట్ మణికంఠ విషయంలో ఫ్యామిలీలో అంటే అది అందరికీ తెలిసిందే.
ఇండస్ట్రీలోనే కాదు ఫ్యామిలీలో కూడా ఉంటుంది.
So, right. And Manikanta విషయం చూసుకుంటే మిమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి మరి నాకు హగ్ కావాలి అని అడిగారు. అది బాగా బయటికి పోర్ట్రేట్ అయిందనమాట. నెగెటివ్‌గా అయింది చాలా. సో, దాని మీద ఏమంటారు?
వాడు అక్క అంటాడు అబ్బా, నేను మణికంఠ కాల్స్ మీ అక్క.
హ్మ్.
నేను ఇక ఇప్పుడు నువ్వు పృథ్వీ నిఖిల్ అక్క అనలేదు కాబట్టి నువ్వు ఇట్లా అని చెప్పేసి కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అక్క హగ్ కావాలి అన్న వాళ్ళని కూడా మాట్లాడిన వాళ్ళు. నేను ఏం మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి నా మీద?
హ్మ్. <chuckles>
నా తమ్ముడు అని తీసుకున్నప్పుడు ఇప్పుడు అక్క నాకు అయితలేదు, నాకు చాలా టెన్షన్ అయిపోతుంది, లైక్ you know ఇట్లా అన్నప్పుడు నాకు ఇట్లా లైక్ రిలాక్స్ ఉండలేదు, లైక్ you know com కావాలి నేను అని అన్నప్పుడు if he thinks that like ఏం తప్పు ఇప్పుడు రాగానే అడగడం ఎందుకు అని అంటే మాకంత స్పేస్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ you know అందరము ఎట్లున్నంటే అంత క్లోజ్ ఉండడు మనకంటే, అంత టైం స్పెండ్ చేయడు, ఉండదు.
హ్మ్. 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 కానీ సీక్రెట్ రూమ్‌కి సీక్రెట్ రూమ్ nagarjuna గారు పిలిచేటప్పుడు దీని గురించే వార్నింగ్ కూడా ఇచ్చారనమాట.
అందుకనే
అంటే మీది చూపించలేదు.
theirs is different, వాళ్ళ డిఫరెంట్.
హ్మ్. యాహ్!
ఇప్పుడు నన్ను అక్క అక్క అని మాట్లాడినంత
అంటే తనది చూపించారు. బట్ ఇలాంటివి చాలా ఉన్నాయి. నువ్వు బిహేవియర్ మార్చుకోవాలి అని అన్నారనమాట. సో, దాన్ని బయటికి కొంచెం నెగెటివ్‌గా ఎళ్ళింది. సో, మణికంఠ జెన్యూన్‌గా ఆడుతున్నారంటారా?
<laughs> ఇంకా ఫస్ట్ నాకే ఆట తెలియక నేను ఈడున్నాను అనుకోవాలి కదా, అప్పుడు జెన్యున్గా ఆడుతుండా లేదా అనేది నాకు తెలియదు ఇక.
<chuckles> హ్మ్.
But I personally believe he's a nice guy. అట్లా అంత అంత అయితే కాదు, లైక్ హగ్ అడిగి ఎవరినో ఇట్లా ఇబ్బంది పెట్టి ఇలా టైప్ అయితే కాదు మణికంఠ.
హ్మ్. హ్మ్.
అది మాత్రం నాకు తెలుసు పర్సనల్గా, నేను మనిషిని దగ్గర నుంచి చూసినా కాబట్టి he's a nice guy.
ఓకే.
And అది గేమ్ ప్లానా మరి ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నన్ను నా దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఎప్పుడు కూడా అక్క అక్క అన్న ఫీలింగ్లే వచ్చిండు.
హ్మ్.
నేను అట్లనే చూసినా, అన్ని తమ్ముళ్ళనే చూసినా అంతే.
హ్మ్. సూపర్. అండ్ ఇంకోటేంటి, మనం బిగ్ బాస్‌కెళ్ళింది మనం ఏంటో చూపించుకోవాలి. జనాలకి మనం చూపించాలి. అండ్ మనలో ఉన్న టాలెంట్ కూడా మనం బయటికి చెప్పుకోవాలని.
ఎస్,
సో, ఇద్దరు వ్యక్తుల మధ్యనే ఉండిపోతే నీ టాలెంట్ ఎప్పుడు కనిపిస్తదని మీరు అనిపించలేదా?
లేదు, నేను అనుకోలేదు. నేను ఎప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఏం లేను.
హ్మ్.
నేను ఎక్కడ మీకు అంటే లైక్ మీకు ఎక్కడ కనిపించలేదు నాకు చెప్పండి, నేను చెప్తా.
హ్మ్. అంటే మాకెక్కడ ఏ ఫ్రేమింగ్‌లో చూపించినా
నేను నామినేషన్స్ మాట్లాడిన
వాళ్ళిద్దరి మధ్యన ఉంటున్నట్టే మాకు ఎక్కువగా అనిపించిందనమాట. సో, అంటే మీరు ఆడుతున్నారా? లేకపోతే మీరు అంటే గేమ్ ప్లానింగ్ చెప్తున్నారా తెలియదు అందుకని మాకు ఎక్కువగా మిమ్మల్ని బయటికి చూపించలా. సో, ఎందుకు అలా ఉండిపోవాల్సి వచ్చిందని?
అక్కడ డైలీ 24/7లా మనకుండే యాక్టివిటీస్ ఏంటిది?
హ్మ్. హ్మ్.
ఒకటి ఎవ్రీ సండే నామినేషన్స్ చేయాలి, టాస్క్ వస్తే టాస్క్ ఆడాలి, టాస్క్లో గొడవలు అయితే ఈడ పంచాయతీ అవుతుంది, టాస్క్లో ఏదో ఒక డిఫరెన్సెస్ వస్తే నా ఫ్రెండ్ నువ్వు అటు పోతే అరే నువ్వు ఇట్లా అంటావు అనుకోలేదురా అని ఇట్లా అంటారు, సంచాలకి ఏదో తప్పు చెప్తుంది, బయాస్డ్ ఒపీనియన్స్ చెప్తుంది, ఈ వీటి గురించి గొడవలు అయితే దానివల్ల ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఈడ ఫ్రెండ్స్ అనే రిలేషన్షిప్ కూడా మర్చిపోయా సార్ నువ్వెవర్రా నేను ఎవడరా అనే కాడికి వస్తుంది, ఇంట్లో పంచాయతీ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's what is happening అంతే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
24/7లా ఇవే మెయిన్గా ఇక్కడ జరిగేదంటే.
మెయిన్ జరిగేవి.
ఈ జరిగేవే నీకు నీ మనసులో కానీ నీ బిహేవియర్లో కానీ చేంజెస్ తెస్తూ ఉంటాయి.
1 అవర్. ఓకే.
That's what I understood as part of the game.
హ్మ్. హ్మ్.
నాకు అర్థమైంది. సో నేను ఇద్దరి మధ్యలో ఉన్నా, ఇప్పుడు మొత్తం అంత మధ్యలో ఉన్నా అనేది మీకు చూపించింది వరకే మీకు తెలుసు.
హ్మ్.
నేను అందరితో ఉన్నా డైలీ.
హ్మ్. హ్మ్.
అండ్ నేనున్నంతసేపు నేను మంచి విషయాలు మాట్లాడుకున్నామా, గ్రూప్గా ఎట్లైనా ఆడుకుందామా, లేకపోతే ఇట్లా ఫన్ టాస్క్లా, లేకపోతే స్కిట్ వేసి యాక్టింగ్ చేసుకున్నామా, ఇట్లా మధ్యలో నేను ఎట్లా ఎంగేజ్ చేసుకున్నా అనేది నాకు తెలుసు. మీకు చూపించరో లేదో నాకు తెలియదు.
హ్మ్. అవును.
నేను ఎంగేజ్ చేసుకునే విధానం ఏంటంటే, ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నా లేకపోతే ఏమైనా కొంచెం ప్రెషర్లో ఉన్నా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడతా, కొద్దిసేపు అట్లా కాదు కామ్గా ఉండు ఇట్లా ఉండు అని చెప్పేసి చెప్తా.
హ్మ్.
వాళ్ళు ఏమైనా షేర్ చేసుకుంటే నాతోని, నేను ఏమైనా నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గైడెన్స్, లేకపోతే ఇట్లా మాట్లాడేదన్నా నువ్వు చెప్పు మరి నేను కరెక్టా రాంగా ఇట్లా నేను చేసింది అని అన్నప్పుడు నేను మాట్లాడతా, ఇట్లా కరెక్ట్ ఇట్లా రాంగ్ అని చెప్పేసి చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
లేదు ఫన్గా ఉన్నప్పుడు ఇట్లా ఆడదాం, డంషల్ ఆర్ట్స్ ఆడదాము అంటే డంషల్ ఆర్ట్స్ ఆడినా, పాటలు పాడుకున్నాం ఘోరంగా, అంతాక్షరి ఆడి, ఇవన్నీ ఎంగేజింగ్ యాక్టివిటీ అంతా నేను చేసుకునేది.
ఓకే. ఇవన్నీ చూపించలే. హ్మ్.
Because I don't like sitting and talking about like other people, ఇట్లా గాసిపింగ్ గీసిపింగ్ నాకు నచ్చదు, బ్యాక్ బిచింగ్, వాడి గురించి వీడి దగ్గర మాట్లాడి వీడి గురించి వాళ్ళు, అవన్నీ నాకు నచ్చవు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నా ఎంగేజింగ్ యాక్టివిటీ is this, ఆడుకోవడం.
హ్మ్.
లేదు అంటే నీకు స్కిట్ ఇస్తారా నువ్వు యాక్టింగ్ చేయి, అయితే ఇట్లా యాక్టింగ్, ఎందుకంటే మనకు ప్రాక్టీస్ అవుతుంది, చూసేటోళ్ళు కూడా ఏదో యాక్టింగ్ ఇట్లా అనేది. So that is my kind of content creating నేను చేసుకున్నా నేను అట్లా.
okay.
అండ్ నేను ఎప్పుడు అనుకునేది అసలు నా నుంచి ఏం రాదు కదా వీళ్ళకి ఇట్లానే అనుకున్నా, నా నుంచి ఏం అసలు నేనేం మాట్లాడా నేను అట్లానే అనుకున్నా నేను ఉన్నంతసేపు.
హ్మ్. హ్మ్. and
and what ever నేను చేసిన దాంట్లో అన్నిట్లలో నేను చేసిన నామినేషన్స్ గ్రౌండ్లో నేను మాట్లాడింది మాట్లాడినా, నేను మాట్లాడినట్టు మరి ఇంకెవరన్నా మాట్లాడినా అంటే నాకు తెలియదు మరి నామినేషన్స్లో.
హ్మ్. బయటకొచ్చి చూసుకున్నారా మీరు?
నేను చూడలేదు ఇప్పటివరకు ఏది, జస్ట్ లైక్ కొన్ని వీడియోస్ చూపించారు నాకు, దీని మీద ఇంటర్వ్యూస్ ఉంటాయేమో అనేసి, అంతే, అంతవరకు తప్ప ఇంకా నేను వేరే ఏం చూడలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ I know what I did and I'm sure అంటే ఆ మాత్రం కూడా రాకుండా గివే వచ్చినాయని మాత్రం నేను నమ్మా.
So, okay. హ్మ్.
అవి కూడా వచ్చింది ఉంటాయి, ఇవి ఎక్కువ వచ్చింది ఉంటాయి.
ఆ! ఆ!
ఎందుకంటే అక్కడ నేను మాట్లాడినంత నాకు తెలిసి ఇంకెవరు కూడా మాట్లాడలేదు హౌస్లో 4 వీక్స్లో కూడా.
అండ్ ఆ!